హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో అయితేనండి బెల్లం తాలూకుల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతూ బెల్లం తాలూకులు సాఫ్ట్గాను అలాగే తాలూకులకు బెల్లం పట్టే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బెల్లం తాలూకులు అనేది ఎక్కువగానండి ఆంధ్ర సైడు వినాయక చవితికి బెల్లం తాలూకులు ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే అట్ల తద్ది నోముకి కానీ లేదంటే కొత్త పెళ్లి కూతురికి సారి పెట్టినప్పుడు కానీ ఈ ఈ బెల్లం తాలూకులు అన్నవి ప్రిపేర్ చేసండి సారి కింద ఇస్తారండి. ఈ బెల్లం తాలూకుని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ బెల్లం తాలూకులు నేనండి నేను తక్కువ క్వాంటిటీలో చేయట్లేదండి, కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. దానికోసం నేను నేను ఇప్పుడు అరకిలో పిండి అంటే ఒక తవుడు పిండి తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా అరకిలో బెల్లం తీసుకున్నాను. అంటే అరకిలో పిండి అంటే ఇంకోండి ఈ తవ్వ అంటారు, తవుడు పిండి, పొడి పిండి. అలాగే ముందు స్టవ్ వెలిగించుకునండి. ఈ తవుడు పిండికి వాటర్ అనేది పెట్టాలి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టానండి. గిన్నెలో నేను తవుడు పిండికి లీటర్ నీళ్ళు, అంటే మనం ఒక వంతుకు రెండు వంతులు నీళ్ళు పోస్తాం కదా, అలాగే ఈ అర లీటర్ పిండికి లీటర్ నీళ్ళు వేస్తున్నానండి. ఈ లీటర్ వాటర్ని బాగా మరగనివ్వాలి. పిండి ఉక్కాలి కదండి. ఎప్పుడైనా సరే గ్లాసులు పిండి గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి బెల్లం తాలికకి. ఇది మనకి తాలికలు అన్నవి తీపిగా ఉండాలి కాబట్టి కొంచెం షుగర్ అన్నది వేస్తున్నానండి, చప్పగా ఉండకుండా. అంటే తాలికలు మనకి చప్పదనం రాకుండా ఉండాలంటే కొంచెం షుగర్ వేసుకోవాలి, షుగర్ కానీ బెల్లం కానీ. ఈ వాటర్ అనేది మరిగిపోయింది కదండి. ఇప్పుడు నేను పిండిని వేసేస్తున్నాను. ఈ పిండిని ఉండలు చుట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ వే నీళ్ళు అనేవి మరిగిపోయినాయి కదండి, ఇందులో వేసేసి మనకి కలుపుతూ ఉండాలి. ఈ వాట్ ఈ వేడికే పిండి అంతా ఉక్కిపోతుంది. ఈ ఉక్కిపోయిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు సిమ్ముల్లో ఉంచి స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. పిండి అన్నది ఉక్కిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందండి. అదే కొలతతో నీళ్ళు అన్నది పెట్టుకోండి మీరు. నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి పెద్ద గిన్నె పెట్టాను. మీరు ఒక గ్లాసు పిండి తీసుకున్న రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఇలాగే ఇలా మనకి పిండి అన్నది ఉక్కుపోవాలండి. ఇలా పట్టుకుంటే ఉక్కుపోవాలి, లేకపోతే పిండి సరిగ్గా ఉక్కపోతే ఆ ఉడకకపోతే ఏమవుతుందంటే తాలిక అనేది ఇడిపోతుందండి. ఇది మనకి కరెక్ట్గా ఉడికిపోయిందండి. దీన్ని ఒక పళ్ళుల్లో తీసుకుని చల్లారబెట్టి ఆ ఉండలు లేకుండా మన చపాతీ ముద్దలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నేను మొత్తం అంతా ఉండలు లేకుండా గట్టిగా పిసుకుతున్నానండి, అంటే ముద్ద కింద చేసేస్తున్నాను. ఇలా ముద్ద కింద చేసేసుకుని మనం తాలూకులు అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉందండి పిండి అన్నది. ఈ తాలూకులు అన్నవి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మొత్తం అయితే నేను తీసేసాను. ఈ తాలూకులు చేయడానికి మనం పొడిపిండి వాడుకోవాలండి. కొంచెం పొడిపిండి తీసి పక్కన పెట్టుకుని ఒక పీట కానీ లేదా ఒక కంచం కానీ ఇలా బార్లు ఇచ్చుకునండి. దీనిపైన పొడిపిండి వేసుకుంటూ తాలూకులు అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇదిగోండి పొడిపిండి తీసుకున్నాను.
మనం తడి బియ్యంతో తడి పిండితో కూడా చేసుకోవచ్చండి తాలూకులు. లేదంటే మనం ఆడిచ్చేసుకుని ముందు బియ్యం కడిగేసుకుని ఆడిచ్చేసుకుని పొడి పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి బెల్లం తాలూకులు. ఇంకా నేను తాలూకులు అనేది ఇలా చేస్తున్నాను, అంటే త్వరగా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పి ఇలా చేస్తున్నాను. మన పాల తాలూకులు చేసామనుకోండి, దానికి తాలిక అంతా బాగా సన్నగా ఉండాలి. దీనికి మీడియం సైజులో ఉన్నా పర్వాలేదండి. ఇలా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి అన్నీని. మనం ఇలా చేసేసుకుని తాలూకులు చేసేసుకున్న తర్వాతే మనం బెల్లం పాకం అనేది పట్టుకోవాలి. అంటే ముందుగా తాలూకులు అనేది చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను అన్ని తాలూకులు చేసేస్తున్నాను. కొంచెం పొడిపిండి వేసుకుంటూ తాలూకులు అన్నది చేసుకోవాలి, లేకపోతే మనకి జిగురుగా అంటుకుపోతుందండి. ఇవి మనకి త్వరగా రావాలంటే కొంచెం పొడిపిండికి వేసుకుంటూ తాలూకులు అన్నవి ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఫాస్ట్గా అవ్వాలంటే పిండి అన్నది ఎక్కువ వేయాలండి. మనకి పిండి సరిగ్గా ఉడకకపోతే కూడా తాలూకులు అన్నవి రావు. మనకి పిండి బాగా ఉక్కాలి. సిమ్మిల్లో మనకి వాటర్ వేసి కలిపేసిన తర్వాత సిమ్మిల్లో ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతే మనకి పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు నేను మొత్తం తాలూకులన్నీ చేసేసుకుంటున్నానండి. ఇలా తాలూకులు చేసేసుకోవాలి. మొత్తం తాలూకులు చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవిగోండి మొత్తం అయితే ఇలా చేసేసాను. ఇన్ని తాలూకులు అయినాయి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. మనం ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. ఇది చేయకపోతే కనీసం ఉండ్రాళ్ళ కిందన్నా చిన్న చిన్న ఉండల కింద కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను బెల్లాన్ని అయితే కోరేసానండి. నేను అర కేజీ బెల్లం పట్టింది. మనకి ఇంకా తీపి కావాలంటే ఇంకొక పా ఇంకొక అర పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు. నేను ఈ గిన్నె తీసుకున్నాను. కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని మనం ఆల్రెడీ బెల్లం కోరేసి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని వేసేసి ఇందులో ఈ గ్లాస్తో వేసి ఇంకొక గ్లా ఈ గ్లాస్తో వాటర్ అనేది వేస్తున్నాను నేను. అంటే అర కేజీ బెల్లం కాబట్టి ఆ గ్లాస్ వాటర్ అనేది వేసి మళ్ళీ ఈ గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నానండి. మళ్ళీ ఈ గ్లాస్తో పాటు ఇంకొక సగం వాటర్ వేస్తున్నాను. ఇది బా బెల్లం బాగా కరిగిన తర్వాత ఒకసారి వడకపెట్టేసుకోండి. అందులో ఏమైనా రాళ్ళు అవి ఉంటే వచ్చేస్తాయి. బాగా కరిగిన తర్వాత దీనికి నేను తౌడు పిండి తీసుకున్నాను. ఒకవేళ మీకు తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకో పావు కిలో బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అయితే వడకపెట్టేసాను. శుభ్రంగా బెల్లం కరగబెట్టేసి ఆ పాకం అంతా వడకపెట్టేసి మళ్ళీ అందులోని వేసాను. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా ముందే వేసేసాను, ఆ ఫ్లేవర్ అన్నది బాగుంటుందని. అలాగే ఇందులోనే పచ్చి కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను, బాగుంటుందండి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే కూడా బెల్లం తాలూకులు బాగా ఉంటాయి. మూత పెట్టేసి మనకి పాకం అన్నది రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసుకున్న తాలూకులు ఉన్నాయి కదా, ఆ తాలూకుల్ని పాకంలో వేసేసుకోవాలి. మనకి ఇప్పుడు బెల్లం తీపి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం వేసుకోవచ్చు, లేదు మనకు సరిపోలేదని షుగర్ కూడా వేసుకోండి. ఈ తాలికలు అనేవి కొంచెం కొంచెంగా అందులో వేసేయండి. ఒక్కసారిగా వేయొద్దు, కొంచెం కొంచెం వేస్తే అవి ములిగి తీపి అనేది బాగా పడుతుంది. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి అవి దానిపైన కొంచెం కొబ్బరి తురుము, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ పాకం మళ్ళీ వీటిపైకి బాగా పట్టాలి. ఇంకోటి ఇలా రావాలి. చూసారు, తాలికలన్నీ వేసేసాను. మనం కదపకూడదు, కదిపితే ముక్కలు అయిపోతాయండి. కదపకుండా ఏ కదపకుండా మనం క్లాత్ పెట్టి ఇలా తిప్పితే సరిపోతుందండి. బెల్లం తాలికలు చూసారా రెడీ అయిపోయినాయి. ఇవి దీనిపైన మళ్ళీ కొంచెం కొబ్బరి తురుము, ఇలాచీ పౌడర్ వేసుకుంటే మనమండి మంట వచ్చి చిన్న మంట మీదే ఉంచాలండి. స్లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టాలి. అప్పుడు మనకి బాగా పడుతుందండి. ఆ తీపి అన్నది ఆ తాలూకులకి బాగా పడుతుంది. చివరిగా కొంచెం కొబ్బరి తురుమును చల్లుకుని పైన ఇలాచీ పౌడర్ చల్లుకుంటే సరిపోతుందండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి పా బెల్లం తాలూకులు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువే ప్రిపేర్ చేశానండి నేను. అరకిలో పిండి ముప్పావు కిలో బెల్లాన్ని వేసాను నేను. మనకి ఇంకా తీపి తింటే కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చండి. చూడండి, మనకి చిక్కగా పర్ఫెక్ట్గా కుదిరినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయక చవితికి కానీ లేదా అట్ల తద్దికి ఎక్కువ మంది ప్రిపేర్ చేసుకుంటారండి. అంతేకాదండి, బెల్లం తాలికలు మనకు పర్ఫెక్ట్గా రావాలంటే పిండి ఉడికేటప్పుడు, అంటే ఆ పిండి ఉక్కపెట్టేటప్పుడు మనకి బాగా ఉక్కాలండి. లేకపోతే బెల్లం తాలికలు అనేవి విడిపోతాయి. బాగా ఉక్కితేనే మనకి ఆ తాలిక అనేది బాగుంటుంది, విడిపోకుండా బాగుంటుందండి. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసాము బెల్లం తాలికలు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.